నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ బంగారు పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ దినాన మహారాష్ట్రలోని కోలాపూర్ జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆ జిల్లాలోని పన్నెండు మండలాలు, పన్నెండు వందల ముప్పై తొమ్మిది గ్రామాలను మీరు దర్శించండి. ఆ ప్రజలను ప్రభువా మీరు నాయన పాపము నుండి శాపము నుండి విడిపించినారని వారు గ్రహించలాగున తండ్రి, మీరే నిజమైన దేవుడు, లోకరక్షకుడు వారు ఎరుగులాగున వారి మనోనేత్రాలు తెరవబడక సహాయము దయచేయండి తండ్రి. ప్రభువా, అక్కడ నీ యొక్క సేవకులను దీవించండి. వారిని ప్రభువా నీ సువార్తను ప్రకటించుటకు నాయన సహాయము దయచేయండి ప్రభువా. మరి నాయన ప్రభువా, ఆ యొక్క జిల్లాలో తండ్రి ప్రభా నీ సేవకులను పంపించి ప్రభువా నాయన ప్రభా నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించుటకై సహాయము దయచేయండి ప్రభువా. తండ్రి, నీ యొక్క సేవకులను కాపుదల దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభువా. మరి అదేవిధంగా అక్కడ పరిపాలిస్తున్న ప్ర నాయకుల కొరకు, ప్రభుత్వ అధికారుల కొరకై ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభువా. వారు నీతిగాను ప్రభువా మరి ప్రజలకు నాయన ప్రభ మంచి చేయులాగున సహాయము దయచేయండి ప్రభువా. వారు నాయన ప్రభ నీ యందు భయభక్తులు కలిగి ఉండేలాగున సహాయము దయచేయండి ప్రభువా. నాయన వారు మంచి సుపరిపాలన అందించలాగున సహాయము దయచేయండి. వారు కూడా ప్రభువా నీ నామాన్ని ఎరిగి ప్రభువా నాయన నీ యొక్క మార్గంలోకి వచ్చేలాగున సహాయము దయచేయండి ప్రభువా. తండ్రి నాయన అదేవిధంగా ప్రభువా మరి యొక్క ప్రార్థనలో నాయన ఏకీభవిస్తున్న నాయన నీ యొక్క బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి కావాల్సిన అవసరం తీర్చండి నాయన ప్రభువా. వారిని దీవించి బలపరచండి నాయన ప్రభా. అదేవిధంగా తండ్రి బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్ని వారి కుటుంబాన్ని దీవించండి. మరి ఆయన ప్రభా ఎంతో భారముతో నాయన ఈ యొక్క పరిచర్యను నాయన కొనసాగిస్తున్నాడు తండ్రి ప్రభా. మీరే నాయన సహాయము దయచేయండి ప్రభా. మరి నాయన రాబో దినాలు కూడా ప్రభా నాయన ప్రభా ఎటువంటి నాయన ప్రభా ఆటంకం లేకుండా ప్రభా ఈ యొక్క ప్రార్థన కూటాన్ని కొనసాగిస్తారని నమ్ముచు నీకేం మహిమ ఘనత స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు శక్తిగల నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.